Welcome back to my channel. Janapuram అనే గ్రామంలో చంద్రయ్య, సిద్ధమ్మ అనే దంపతులు వ్యవసాయం చేసుకుంటూ వారి కుమారుడు అయిన నరేష్ని చదివిస్తూ ఉంటారు.
మనం ఈ వ్యవసాయం చేయడానికి ఎండలో ఎంతగానో కష్టపడుతున్నాం. కానీ మన కొడుక్కి ఈ కష్టం రాకూడదు. మనం వాడిని బాగా చదివించి మంచి ఉద్యోగం చేసేలా చూడాలి.
అవునయ్యా, మన కొడుకు ఇంతటి ఎండలో ఇలాంటి కష్టం వాడు చెయ్యలేడు.
అలా చాలా కష్టపడుతూ చంద్రయ్య, సిద్ధమ్మలు నరేష్ని బాగా చదివించారు. నరేష్ చదువు పూర్తయి ఒక పెద్ద పట్టణంలో మంచి ఉద్యోగం కూడా వస్తుంది. నరేష్ ఉద్యోగం వచ్చిన సంతోషంలో తల్లిదండ్రుల వద్దకు వచ్చి,
అమ్మా, నాన్న, నాకు ఒక పెద్ద పట్టణంలో మంచి ఉద్యోగం వచ్చింది.
అలాగా నాయనా, చాలా సంతోషం రా. మన కష్టం ఊరికే పోలేదు. నువ్వు బాగా చదువుకొని గొప్ప ప్రయోజకుడయ్యావురా.
అంటే ఇప్పుడు నువ్వు ఈ ఊరుని విడిచి పట్టణానికి వెళ్ళాలా బాబు?
అంటూ బాధగా అడిగింది సిద్ధమ్మ.
ఉద్యోగం నగరంలో వస్తే నగరానికి వెళ్లకుండా ఎలా ఉంటారే? ఆ నగరం మన గ్రామానికి చాలా దూరం కాబట్టి అక్కడే ఉండాలి, తప్పదు
అని ధైర్యం చెప్తూనే కంటనీరు తీసుకున్నాడు చంద్రయ్య.
నాకు మిమ్మల్ని మన ఊరుని విడిచి వెళ్ళాలని లేదమ్మా, కానీ మన భవిష్యత్తు కోసం తప్పదు కదా.
ఇక మరుసటి రోజు ఉద్యోగం కోసం నగరానికి బయలుదేరాడు నరేష్. కొంతకాలం తర్వాత ఒకరోజు చంద్రయ్య నరేష్కు ఫోన్ చేసి,
బాబూ, ఎలా ఉన్నావురా? అంతా క్షేమమే కదా?
ఆ నాన్న, నేను బాగున్నాను. అమ్మా, నువ్వు ఎలా ఉన్నారు?
మేం బానే ఉన్నాం, కానీ నీకు మంచి ఉద్యోగం వచ్చింది, సెటిల్ అయ్యావు. ఇక నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం రా. ఒక మంచి సంబంధం కూడా వచ్చింది, ఏమంటావు? ఒక్కడివే ఆ నగరంలో ఎన్ని కష్టాలు పడుతున్నావో ఏంటో. నీకు ఓ తోడుంటే బాగుంటుంది అనిపిస్తుంది.
మీరు నా గురించి ఇంతగా ఆలోచిస్తున్నప్పుడు నేనేమంటాను నాన్న, మీ ఇష్టం.
అది చాలా మంచి మాట చెప్పావురా. నేను అన్నీ ఖాయం చేసి నీకు ఫోన్ చేస్తా, సిద్ధంగా ఉండు.
సరే నాన్న.
ఇక చంద్రయ్య పెళ్లివారితో మాట్లాడి నరేష్కి శ్రీలతనిచ్చి వివాహం చేస్తారు. వివాహానంతరం కొత్త దంపతులు అయిన శ్రీలత, నరేష్ ఉద్యోగం కోసం మళ్ళీ నగరానికి బయలుదేరారు.
బాబు జాగ్రత్తరా, నగరంలో కోడలు ఎలా ఉంటుందో. నీ ఆఫీస్ పని అయిపోగానే చీకటి పడేలోపు ఇంటికి వెళ్ళు. స్నేహితులు అంటూ కాలక్షేపం చెయ్యకురా.
జాగ్రత్తగా వెళ్ళిరండి బాబు.
అలాగే అమ్మా, అలాగే నాన్న, వెళ్ళేస్తాం. మీరు జాగ్రత్తగా సమయానికి తిని బీపీ టాబ్లెట్స్ వేసుకోండి.
వెళ్ళొస్తాం మామయ్య, వెళ్ళొస్తాం అత్తమ్మ, జాగ్రత్త.
అలా నరేష్ శ్రీలతలు నగరానికి వెళ్ళి స్థిరపడ్డారు. కొంతకాలానికి వీరికి ఒక కుమారుడు పుట్టారు. ఆ బాబు పేరు గౌతమ్ అని పేరు పెట్టారు. గౌతమ్ కూడా పెరిగి పెద్దవాడయ్యాడు. గౌతమ్ ఇప్పుడు నాలుగవ తరగతి చదువుతున్నాడు. ఒకరోజు చంద్రయ్య సిద్ధమ్మతో,
ఏమై, నాకు మనవణ్ణి చూడాలనిపిస్తుంది. నేను రేపు వెళ్ళి చూసొస్తాను, ఏమంటావు?
నాకు చూడాలని ఉంది, కాను ఇద్దరం వెళ్తే పొలం పనులు ఉన్నాయిగా ఎలా? ఈసారికి మీరు వెళ్ళిరండి, నేను ఇక్కడి పనులు చూసుకుంటాను.
ఇక మరుసటి రోజు ఉదయం నగరంలోని కొడుకు ఇంటికి వెళ్తాడు.
రండి మామయ్య, ప్రయాణం బాగా జరిగిందా? అత్తమ్మ ఎలా ఉన్నారు?
ఆ బానే ఉన్నానమ్మా.
తాతయ్య.
రారా నాన్న, రా రా రా, ఎలా ఉన్నావురా?
ఎప్పుడొచ్చారు నాన్న? ఎలా ఉన్నారు? అమ్మ ఎలా ఉంది? అమ్మ రాలేదేంటి?
అమ్మ రాలేదురా. ఇద్దరం వస్తే పొలం పనులు ఆగిపోతాయి. నాకు మిమ్మల్ని చూడాలనిపించింది, అందుకే ఉండపట్టలేక వచ్చేశా.
అంటూ తను తెచ్చిన మిఠాయిలు వారికి ఇచ్చాడు. ఆ సమయంలో తన మనవడు దిగులుగా ఉండడం గమనించాడు. కారణం ఏమిటో చంద్రయ్యకి అర్థం కాలేదు. మరుసటి రోజు గౌతమ్ స్కూల్ నుండి రాగానే ఉత్సాహంతో
నాన్న, ఈరోజు నాకు ఆటల పోటీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది చూడు నాన్న
అంటూ తను తెచ్చుకున్న కప్పును చూపించాడు. కానీ నరేష్ మాత్రం అంతగా పట్టించుకోకుండా
సర్లే, అవతలికి వెళ్ళు, నాకు బోలెడు పని ఉంది.
అంటూ వెళ్ళిపోయాడు. అక్కడే కూర్చున్న చంద్రయ్య అదంతా గమనించాడు. తర్వాత రోజు గౌతమ్ మళ్ళీ
నాన్న, ఇదిగో నాకు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చారు చూడు, నేనే మా క్లాస్లో ఫస్ట్ వచ్చాను.
అంటూ ఉత్సాహంగా చెప్తున్నాడు. నరేష్ తన ధోరణిలో తానుండి,
ఊరికే నన్ను విసిగించకు, నేను ఇక్కడ చాలా పనులతో ఉన్నాను. సరుకుల కోసం షాప్కి వెళ్ళాలి.
అని కసురుకున్నాడు. నరేష్ అలా కసురుకోగానే గౌతమ్ చిన్నబుచ్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇది గమనించిన చంద్రయ్యకు మనవడి దిగులుకు కారణం ఏమిటో అర్థమయ్యింది. ఇక ఆ రోజు రాత్రి సమయంలో అందరూ భోజనాలు చేసి హాల్లో కూర్చున్నాక నరేష్ని పిలిచి,
చూడు బాబు, నేను వచ్చినప్పటి నుండి నిన్ను గమనిస్తున్నాను. నీ కొడుకు విషయం నీ ప్రవర్తన ఏమీ బాగాలేదు. పిల్లలు తప్పు చేసినప్పుడు దండించడం ఎంత అవసరమో మంచి పని చేసినప్పుడు మెచ్చుకొని ప్రోత్సహించడం కూడా అంతే అవసరం. నువ్వు చిన్నగా ఉన్నప్పుడు నువ్వు ఏ చిన్న పని చేసినా నిన్ను ఏ విధంగా ప్రోత్సహించేవాడినరా, నీ జ్ఞాపకం ఉందా? నిన్ను నేను అంతలా ప్రోత్సహించాను కాబట్టే నువ్వు ఇప్పుడు ఇంత మంచి ఉద్యోగం చేసుకుంటూ ఇంత మంచి జీవితాన్ని గడుపుతున్నావు.
అని అంటాడు చంద్రయ్య. దాంతో నరేష్కు తన తప్పు తెలిసి వచ్చింది.
అవును నాన్న, చిన్నప్పుడు నేను చిన్న పని చేసినా నువ్వు నన్ను మెచ్చుకునేవాడివి. కానీ నేను నా కొడుకుని అలా ప్రోత్సహించట్లేదు. నన్ను క్షమించు నాన్న, ఇక నేను నా తీరును మార్చుకుంటాను.
అని నరేష్ చెప్తాడు.
ఇక అప్పటి నుండి నరేష్ గౌతమ్ని ఆటపాటల విషయంలో మెచ్చుకొని ప్రతి పనిలో తన ప్రోత్సాహాన్ని ఇస్తాడు. ఈ స్టోరీ యొక్క ముఖ్య సందేశం ఏమిటంటే, ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకి ఇచ్చే ప్రోత్సాహమే వారికి ఎక్కువ బలాన్ని ఇస్తుంది. కాబట్టి పిల్లలు చేసే ప్రతి మంచి పనుల్లో తల్లిదండ్రులు చేయూతను అందించాలి, వారిని ముందడుగు వేయించాలి. మా స్టోరీస్ మీకు నచ్చినట్లయితే please Shivamruth moral stories YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క కామెంట్ ద్వారా మీ ప్రోత్సాహాన్ని మాకు అందించండి.